హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది కదా, చాలా మంది ఏంటంటే క్రిస్మస్ స్పెషల్ శారీస్ చేయండి, లైక్ వర్క్ శారీస్ కానీ కొంచెం ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ కానీ ఇలాంటివి చేయండి అని చెప్పేసి అడిగారు. సఖీలో లేటెస్ట్గా వర్క్లో చాలా super super duper hit saris అయితే వచ్చేసాయి. వాటిల్లో కూడా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఈరోజు నేను మీకు షేర్ చేస్తాను. ఎప్పట్లాగే ఒక చీర కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సురేష్ గారు, క్రిస్మస్ స్పెషల్ శారీస్ అడిగారు.
చెప్పండి మేడం. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఇద్దామండి. ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా 3695 దగ్గర నుంచి అప్ టు 7000 వరకు ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే. ఆహా.
వీడియో లెంత్ అయ్యిద్దని కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తాము.
ఇది ఇప్పుడు ఫస్ట్ చూపించే 3695.
3695.
ఇదంతా కూడా వర్క్ అండి, అవుట్లైన్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. చూడగానే మనకి
కలర్ మ్యాచింగ్ కూడా అసలు ఎక్సలెంట్గా ఉంటుంది.
అదే వర్క్ గురించి చెప్పాలనుకున్నా మళ్ళీ మధ్యలో మీరు ఏదో అనేసరికి మర్చిపోయారు.
ఏమైంది చూడగానే? ఓకే అండి. అంటే ఇది ఏంటంటే పెయింట్కి అవుట్లైన్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ చూద్దాం. అదే అదే.
కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి పేస్టల్కి డార్క్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట.
బ్లౌజ్ ఇదండి, కాంట్రాస్ట్ లో, అంటే బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వర్క్ లో చూపిస్తారు.
చూడండి, మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి బోర్డర్ చూసామంటే పోల్ వర్క్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఒకసారి మీరు కింద వైపున చూస్తే ఎంత నీట్ గా కట్ వర్క్ లాగా వచ్చి అక్కడ మోతీ వర్క్ ఇచ్చారో చూసారా?
ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు చెప్పండి?
నాకు అదే 4 చేంజ్ అలా అనిపిస్తుంది.
ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీ సబ్స్క్రైబర్స్ కంటే కూడా ముందు మీరే బుక్ చేసుకుంటారు.
నేనే తీసుకుంటాను. ఓకే, నిజంగానే 2495, 395,
2395లో 395 all over India free shipping. మళ్ళీ
2395 రూపీస్ అండి. ఒక్కసారి బ్లౌజ్ కూడా చూద్దాం మరి ఎలా ఉందో, ఎందుకంటే చాలా బెస్ట్ ప్రైస్.
బ్లౌజ్ స్మాల్ ప్రింట్ వచ్చింది.
బ్లౌజ్ ఏంటంటే ఇలా చూడండి. ఓకే, బాగుంది. బ్లౌజ్ కి కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడ కూడా మోతీస్ ఇచ్చారు. క్లాత్ చాలా బాగుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 2395లోనే.
ఎంత బాగుందో చూసారా? ఇక్కడ చిన్న పర్ల్స్ తీసుకున్నారు, కట్ వర్క్ డిజైన్ చేశారు. ఇదంతా కూడా మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్. దీంట్లో కూడా బ్లౌజ్ చూద్దాం. కొన్నిసార్లు చాలా స్పెషల్ ఇస్తారు బ్లౌజెస్ వర్క్ లో. ఇక్కడ చూడండి, చిన్న చిన్న బూటాస్తో బ్లౌజ్ ఇచ్చారు, చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట ఇదంతా. ఇట్లా బాగుంది, లైట్ వెయిట్. దాంట్లోనేనా
దాంట్లో సేమ్ ప్రైస్లో కలర్ బేబీ పింకే, బట్ డిజైన్ మారుద్ది. సేమ్ ప్రైస్ 2395.
ఇక్కడ ట్రీ డిజైన్ ఇచ్చారు చూడండి, 2395.
నెక్స్ట్ ఇది చూసామంటే 3095లో, 3095కి సూపర్ ఉంది సారీ.
ముఖ్యంగా క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఫ్యాన్సీ ఇట్లాంటి వర్క్ శారీస్ కావాలి అంటే చాలా బెస్ట్ అని చెప్పాలి. చూడండి, బేబీ పింక్, సీ గ్రీన్ చూసాం కదా.
సఖీలో పట్టు మాత్రమే ఉంటాయి అనుకున్న వాళ్ళకి ఫ్యాన్సీలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయని జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు.
బార్డర్ అదిరిపోయింది. ఇది అంతేనా అండి? 3095 రూపీస్.
అవునండి,
మీరు దూరంగా ఉన్నాము అనుకుంటే కనుక వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. వీడియో కాల్లో కూడా మీరు పిక్ చేసుకోవచ్చు.
చూడండి, 4895లో
4895 అంట.
బార్డర్ కూడా చూసామంటే
కలర్, ఆ బార్డర్ ఒకసారి దగ్గర నుంచి కూడా చూడొచ్చు. చాలా నీట్ హ్యాండ్ వర్క్ అన్నమాట ఇదంతా కూడా. చీరంతా కూడా మళ్ళీ స్టోన్స్ ఇచ్చారు. బ్లౌజ్ చాలా బాగుంది. ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. ఫుల్ వర్క్ ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఇట్లా టూ హ్యాండ్స్ కి అండ్ ఇది ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మన ఇష్టం, మన చాయిస్ అలా పెట్టేసుకోవచ్చు. బాగుంది వర్క్.
ఇవన్నీ కూడా మేడం మనకి 4,500 దగ్గర నుంచి 5 బిలో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే,
500 వేరియేషన్లో అంటే 4795, 4695 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి.
ఎక్సలెంట్ ఉంది. ఈ చీర కూడా చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ తో గ్రాండ్ గా ఉన్నాయి.
చూడండి, ఇంకా బాగుంది, సూపర్ ఉంది శారీ. మెయిన్ మెటీరియల్ అండి, మామూలుగా లేదు చీర.
లైట్ వెయిట్ బ్లౌజ్ చూపిస్తానండి, చీరల నుంచి కనబడుతుంది. ఒక్కసారి ఇది చూపిద్దాం. ఇది బోట్ నెక్ పెట్టేసుకోవచ్చు.
చూడండి, ఇది కూడా అంతే
4,500 నుంచి 5000 వరకు చూపిస్తున్నారా?
అంతే, 5000 బిలో.
ఆహా,
మంచి బార్డర్ చూడండి, కట్టే వాళ్ళు బట్టి శారీ సూపర్ ఉంటుంది.
బాగుంది ఇది.
మనకి జిమ్మిచ్చులో కూడా మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చింది ఇది.
క్లాత్ తెలిసిపోతుంది. హైలైట్ ఏంటంటే ఈ బార్డర్ హైలైట్ అన్నమాట. సీక్వెన్స్ ఇచ్చి ఆ స్టోన్స్ ఇచ్చి ఏమన్నా చేశారు అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. దీంట్లో సెల్ఫ్ ఇచ్చేసి నీట్ గా సింపుల్ వర్క్ తీసుకున్నారు. బ్లౌజ్ కి, ఆ బ్లౌజ్ కి కూడా మనకి నెక్ ప్యాటర్న్ వర్క్ ఇచ్చారు ఈ గ్రీన్ లో.
అవునండి. నెక్స్ట్ చూసామంటే చాలా తక్కువలో వచ్చిందండి, 2295లో వచ్చింది ఇది.
ఓకే, చాలా తక్కువలో వచ్చింది ఇది. 2295. మీకు ఏది నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే designersarees కాబట్టి కొంచెం ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతాయి.
కలర్స్ ఉన్నాయి. ఇది 2495,
2495, 2295.
ఇది 2295, సేమ్ 2495లో మరి ఒక మంచి గోల్డెన్ ఎల్లో అని చెప్పొచ్చు.
సో ఈ చీరలు అయితే ఇప్పుడు ప్రజెంట్ కూకట్పల్లి స్టోర్ నుంచి, కూకట్పల్లి బ్రాంచ్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం వెంటనే వచ్చి తీసుకుంటే డిజైన్స్ మీరు ఎక్కువ చూసుకోవడానికి అయితే ఉంటుంది.
చూడండి, లైలాక్లో ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ వస్తుంది. మంచి లైలాక్కి బ్లౌజ్ చూసామంటే ఇలా బెనారస్ బ్లౌజ్ వస్తుంది.
ఈ చీర అయితే మనం కస్టమైజ్ చేయించుకున్నట్టుగానే ఉందండి, అంత బాగుంది.
అది ప్లెయిన్ టిష్యూ తీసుకొని ఇలా బార్డర్ వర్క్ చేయించుకుంటున్నారు.
అలాగే ఉంది. ఇక్కడ చూడండి నీట్గా వర్క్.
3795 అది.
అంతేనా ఇదా?
అవునండి.
3795. ఇలా చూడగానే అలా కొనేస్తారే, మళ్ళీ మళ్ళీ ఇంత తక్కువకైతే రాదు.
చూడండి, బాందిని అప్లిక్ ప్యాచ్ వస్తుంది.
Applique work
3895.
3895.
జర్దోజీ కూడా హ్యాండ్ జర్దోజీ.
అసలు చాలా లైట్ వెయిట్, సూపర్ ఉంది చీర అయితే. Grey colour, dark light grey అట్లా.
ఇది చూడండి, 5195లో బ్లౌజ్ చూసామంటే ఇలా నెక్ డిజైన్ నెక్ వస్తుంది. ఇలా ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్కి ఇలా వస్తుంది అనమాట.
వావ్, అబ్బాబ్బా ఎంత బాగా ఇచ్చారు. ఫస్ట్ బ్లౌజ్ చూసే చీర తీసుకోవాలి.
అది శారీ అంతా కూడా చూసామంటే ఇలా సింపుల్ స్కాలప్ బార్డర్.
ఇది చీర ఇలా ఒక డిజైన్ కి ఒక కలర్ అట్లానే అంతే
ఇది సింగిల్ సింగిల్స్ డిజైనర్స్ కదా. డిజైనర్స్ అంటే మీరు కట్టింది మీ దగ్గరే ఉండాలి.
ఉంటది.
ఫ్యాబ్రిక్ సేమ్ ఇస్తాం, బట్ ప్యాటర్న్స్ కలవు.
అదే
ఇది 5495లో.
5495. అసలు వర్క్ గురించి అండి మనం స్పెషల్ గా చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి, బ్లౌజ్ కి కూడా వర్క్ ఇచ్చారు ఇట్లా. డార్క్ మెరూన్ లో చూద్దామా. ఇలాంటివి చాలా ఉన్నాయండి. అంటే మనకి ఏ బడ్జెట్ లో కావాలంటే ఆ బడ్జెట్ నుంచి కూడా ఉన్నాయి.
ఇది చూడండి, అసలుకి మనకి టై అండ్ డై కాన్సెప్ట్ లాగా లైట్ టు డార్క్ చార్ట్ వస్తుంది అనమాట. 5395కి
5395. ఒక్కసారి అటు కార్నర్ కి పట్టుకోరా, ఒకసారి చూపిద్దాం.
బంచి బుట్ట బంచి బుట్ట వచ్చింది, సూపర్గా ఉంటుంది.
ఇలా బ్లౌజ్ కి ఇట్లా సింపుల్ గా డిజైన్ అయితే తీసుకున్నారు. లోపల వైపు ఉంది బ్లౌజ్. ఒక్కసారి ఇలా టర్న్ చేస్తే కనబడుతుంది చూడు.
ఇలా
ఇది బ్లౌజ్ ఎక్సలెంట్ ఉంది.
ఫ్యాబ్రిక్ వచ్చింది, ఎంత బాగుందో.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఫాలింగ్, ఆ స్మూత్ మెటీరియల్.
అవునన్నా, చూడండి 4095 రూపీస్.
4095. ఇన్ కేస్ మీకు ప్రైస్ కానీ ఇంకేమైనా కన్ఫ్యూజ్ అవుతే కనుక ఒకసారి పిక్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి, ఇంకా క్లియర్గా చెప్తారు.
చూడండి 3895కి అసలు క్రిస్మస్ అంటే క్రిస్మస్ శారీ అని చెప్పొచ్చు. మంచి pastel colour, that border work కూడా చూసామంటే ఇంకా ఓపెన్ కూడా చేయాలి కొత్త శారీస్
ఎంత బాగుందో ఇది. అలా వర్క్ కానీ నీట్గా బాగుంది.
నీట్గా ఉంది.
లైక్ పిస్తా గ్రీన్ షేడ్
ఇది చూడండి 3595లో.
అలా. 3595. చూసారా ఏమన్నా ఉందా? ఎందుకంటే వర్క్ నీట్గా ఉంటేనే అందరూ లైక్ చేస్తాం కదా. ఇక్కడ ఏంటంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నిజంగా క్రిస్మస్ అయితే ముందే వచ్చేసినట్టు అనిపిస్తుంది ఈ చీరలతో.
ఈ షేడ్ చూడండి, కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది కూడా శారీ.
బాగుంది,
ఎవ్వరు అంటే కలర్ ఉన్నా మీడియం కలర్ ఉన్నా ఎవరికైనా బాగుంటుందండి.
ఎవరికైనా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతుంది.
ఎందుకంటే shade darker to lighter tone వచ్చింది కదా, దట్టు మంచి టిష్యూలో వచ్చేసరికి కలర్ కాంబినేషన్ బాగుంది.
వచ్చింది అవును. టిష్యూ సాఫ్ట్ టిష్యూ మళ్ళీ 3795 ఓన్లీ.
అది ఎంబ్రాయిడరీ కూడా మనకి ఏదో సూరత్ వర్క్ లా కాకుండా మంచి కగడా వర్క్, చక్కన్ స్టోన్ కూడా మంచి షైన్ వస్తుంది.
అవును, వర్క్ని బట్టే కదండి ఇవి నచ్చుతాయి మెయిన్గా.
అది
నీట్గా వర్క్ ఉంటే మనం తీసుకోవాలని ఖచ్చితంగా అనుకుంటాం కదా, అట్లాగా.
5395లోనే.
మీ ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక డిజైన్ ఉంటుంది. ఎందుకంటే ఏ చీరకు ఆ చీర స్పెషల్ అండి.
అవును.
చూడండి 6395లో
6395.
అసలు pink colours, light pastel colours స్టోర్లో నెంబర్ ఆఫ్ వచ్చినాయండి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, స్టోర్కి వస్తే
చూసారా? బార్డర్, వర్క్, కలర్.
అది ఇది కూడా చూడండి ఎంత బాగుందో, 7009లో వచ్చింది.
ఇంకోటి ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా చాలానే ఉన్నాయి మనకి.
అది
పెళ్ళిళ్ళకి కూడా మనకి మంచి designersarees తీసుకోవాలనుకుంటాం. అలాంటి కలెక్షన్ కూడా చాలా ఉంది.
ఒకసారి మీరే కదా, నేను కూడా ఇప్పుడు 7000 ఉంది కదా, ఇది ఇంకా ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను, ఇది ఇంకా తక్కువలో వచ్చింది 5395.
అదే అదే. ఓ అలా అంటే నిజమే.
అంటే
ఎందుకంటే ఆ డిజైన్ చూసి అరే ఇది ఎక్కువ కాస్ట్ ఉండొచ్చు అనుకునే లోపే అసలు ఈ వర్క్ బాగుంది. అసలు ఒక షాండ్లియర్ డిజైన్ లాగా, జలతార డిజైన్ అంటాం చూడండి, సూపర్ ఉంది.
అది చూడండి, దీనికి సాటిన్ ఇన్స్కర్ట్ కూడా వచ్చిందండి.
ఇప్పుడు అట్లానే కానీ అందులో
చాలా రేర్ వస్తుంది అన్నమాట ఇలా ఇన్స్కర్ట్ రావడం.
ఓకే ఓకే.
6995లో
1995.
మంచి స్కై బ్లూ, చిన్నప్పుడు యంగ్స్టర్స్కైనా న్యూ మ్యారీడ్కైనా ఎవరికైనా కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట.
అక్కడ కొంచెం తట్టుకుంది. ఇందులో బ్లౌజ్ కూడా బాగుందండి. ఒక్క లేయర్ తీస్తే మనకి బ్లౌజ్ కనబడుతుంది.
ఇలా బ్లౌజ్ ఏంటంటే బాడీ వరకు లైనింగ్ వేసుకొని స్లీవ్స్కి వితౌట్ లైనింగ్తో వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. లుక్ చాలా బాగుంటుంది.
మనకి ఇది కూడా సాటిన్ ఇచ్చేసారు ఇన్నర్ కి, నో ప్రాబ్లం. ఇంకా కరెక్ట్ మ్యాచింగ్ ఉంది.
నెక్స్ట్ రెడ్ చూడండి, చాలా బాగుందండి. కొన్ని కొన్ని షేడ్స్ ఇందులో మనం పట్టులో చూసినా ఫ్యాన్స్లో చూసినా కానీ టిష్యూలో వచ్చే షేడ్స్ రావండి. 8995కి హైలైట్ ఉంది శారీ.
8995 లో కూడా అంతే హైలైట్ బ్లౌజ్ అన్నమాట.
చూడండి మంచి రెడ్. అది
ఇది చూడండి ఎంత బాగుందో. అట్లా మనం వేరే వేరే వర్క్ చేయించుకో అక్కర్లేదు. ఇవాళ రేపు వర్క్ చేయించుకుంటేనే 5,000 to 6,000 అయిపోతుంది.
అంటే 7+ వాటి అన్నిటికి కూడా ఇన్స్కర్ట్ వచ్చినట్టుందండి.
ఆహాహా, ఈ ప్యాటర్న్ లో ఉన్న వాటికి చాలా బాగా ఇచ్చారు.
అది
అది చాలా స్టైలిష్ లుక్ కూడా ఉంటది. ఇంకా నైట్ టైం పార్టీస్ కి కట్టుకొని వెళ్తే మాత్రం ఇంకా అదిరిపోతుంది మనకి.
వైట్ చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్ ఉంది శారీ.
వైట్ లో ఆఫ్ వైట్ లో చాలా వచ్చాయి. క్రిస్మస్ స్పెషల్ అని అనుకున్నాం కదా, దాని తగ్గట్టు అయితే కలర్స్ చాలా ఉన్నాయి.
అది మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా దీనికి హైలైట్ అండి.
చూసారా?
బ్లౌజ్ చూసారా, స్లీవ్స్ ఇవి వర్క్ చేయాలంటే మినిమం 5 to 7K తీసుకుంటున్నారు.
ఆహా, అబ్బబ్బబ్బా, ఎంత బాగుంది.
ఎందుకంటే బ్యాక్ నెక్ వచ్చింది, అది ఏదో లైట్గా అలా కాకుండా స్లీవ్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
నిండుగా అది కూడా.
That border కూడా చూసామంటే మంచి స్కాలప్, ఈ జర్కన్ స్టోన్స్ కూడా మనకి మంచి స్వరోవ్స్కీ స్టోన్స్ వచ్చినాయి. 8 కట్స్ అంటారు చూసారా, అలా వచ్చినాయి. షైన్ ఉంటుంది స్టోన్కి.
సింగిల్ సింగిల్ డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా.
మీరు కడితే మీ దగ్గరే ఉండాలి. చూడండి 5995లో 5995
ఎంత అన్నారు? బెస్ట్ ప్రైస్ నిజంగా. ఇది కూడా అంతే, కస్టమైజ్ చేయించుకుంటే స్పెషల్ గా కనబడుతుంది కదా, అలాగే ఉంది.
యూనిక్ అనమాట.
అండ్ ఇట్లా designersarees సఖీ నుంచి చూసి అయితే చాలా రోజులు అయిపోయింది, కానీ ఇప్పుడు మంచి కరెక్ట్ టైంలో ఇక్కడ.
అంటే మీరు వైఫై సలూన్ లాగా ఓన్లీ ఎల్బీ నగర్ నుంచి రావట్లేదండి.
ఎందుకు రావట్లేదండి? మొన్న ఏఎస్ రావు నగర్.
కార్తీక మాసం శివరాత్రికి శ్రీశైలం అయినా వెళ్తున్నారు కానీ కూకట్పల్లి రాలేకపోతున్నారు.
<laughs>
ఇలా
బాగుంది. ఇది అంత వర్క్ లోనే ఇచ్చారు చూడండి, చిన్న చిన్న సీక్వెన్స్ తో మొత్తం క్రాస్ గా లెహరియా ప్యాటర్న్ లాగా ఇచ్చేసారు. సేమ్ కట్ వర్క్ తో బార్డర్.
చూడండి 5995లో
ఒకటి రెండు కాదు, లెక్కలేనన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ మంచి మంచి కలర్స్ షర్ట్.
ఎందుకంటే పట్టు, బనారస్ ఇవన్నీ రెగ్యులర్ గా కొంటూనే ఉంటాము. కొంచెం వీటికి వచ్చేసరికి స్పెషల్ గా కనిపెడితేనే, డిజైన్ బాగా నచ్చితేనే కొంటాం.
టిష్యూలో కావాలంటే ఇలా టిష్యూ వేసి,
అలాంటిది ఇప్పుడు బడ్జెట్ లో వచ్చేస్తున్నాయి, మంచి డిజైన్స్ తో కూడా వచ్చేస్తున్నాయి.
ఇది ఒకే ఒక్క పీస్ వచ్చిందండి పిటా వర్క్ కాన్సెప్ట్లో.
ఓకే.
దీని స్పెషల్ ఏంటంటే నెట్ అప్లిక్ అనమాట. ఇది మంచి పిస్తా గ్రీన్కి మంచి కలర్ఫుల్ నెట్ని అప్లిక్ ప్యాచ్ చేసి దానికి అవుట్లైన్ పీటా వర్క్ చేయడం జరిగింది.
ఓకే.
వర్కింగ్ కూడా చూసామంటే చాలా నీట్గా ఉంటుంది.
ఇలా చూడండి, ఇదంతా యాప్లిక్ వర్క్. బ్లౌజ్ ఇదండి, ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారు.
కొంచెం 50+ 60+ వాళ్ళు మేము వర్క్ కట్టొద్దా అన్న వాళ్ళకి కూడా ఎందుకు కట్టకూడదండి, చక్కగా మీరు కట్టే స్టైల్లో ఇదిగా ఇలా చూడండి 5495లో మంచి టిష్యూలో, సాఫ్ట్ టిష్యూలో మంచి కలర్ చార్ట్ ఉంది.
అంటే స్టోన్స్ అవి ఇవి లేకుండా నీట్ గా వర్క్ కావాలంటే.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి.
ఓకే.
కొంచెం వీడియో ఉండగానే బుక్ చేసుకున్నాను అనుకోండి చాయిస్ ఉంటుంది, లేదా మేము ఏది పెట్టినా లేదు అంటున్నారని చెప్పని కామెంట్స్ వస్తాయి. సింగిల్ సింగిల్స్ కదా.
సింగిల్ సింగిల్ అందుకనే ఇందాక.
యాక్చువల్గా సఖీ ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు మెయింటైన్ చేస్తాం, కానీ డిజైనర్స్ ఏంటంటే మనం చెప్పిన వాడు చేయడు.
అదే అదే, అంటే మళ్ళీ మీరు సేమ్ రిపీట్ అవ్వవు, వేరే డిజైన్స్ వస్తాయి అట్లా.
అది 3795లో మనకి మ్యాటి వర్క్ కాన్సెప్ట్ లాగా భలే ఉంటుంది పీస్. ఇది ఫ్రెంచ్ not వచ్చి, ఫ్రెంచ్ నాట్ పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో.
పళ్ళు బాగా ఇదంతా కూడా ఇది పళ్ళు.
అంతా కూడా హ్యాండ్ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట.
ఇది సింగిలేనండి?
అవునండి.
ఓకే.
సో ఇది చాలా కొత్తగా ఉందండి ఇది.
బార్డర్ చూసారా, మంచి కలర్ఫుల్ రంకాడ్. బట్ ప్రైస్ చూసామంటే మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చిందన్నమాట.
రంకా డిజైన్, మిడిల్ అంతా వర్కే.
3695లో మంచి కూర మీద అవుట్ లైన్.
3695.
బ్లౌజ్ కూడా చూసామంటే సేమ్ అలా రంకాడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్
అది
అంటే అదే ఫ్యూజన్ కాన్సెప్ట్ లాగా మనకి డిజైన్ చేశారు ఈ చీర.
అది
సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు?
same madam, price same, borders మారుతాయి. చూసామంటే కలంకారీ బార్డరు, అది చూసామంటే మధుబాని ప్రింట్.
ప్రైస్ ఒక్కసారి మళ్ళీ 3695.
3695. మీరు ఏంటంటే బార్డరు మిడిల్ వర్క్ చూసి మీరు ప్రైస్ గెస్ చేయలేకపోతున్నారు.
అదే మారుతుందేమో అనేసి.
అసలు కలర్స్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి ఫైన్ మెటీరియల్, వర్కింగ్ కూడా నీట్ ఫ్యాబ్రిక్ అనమాట. నెక్స్ట్ చూసామంటే చిన్న జరీ బార్డర్ వచ్చి 5595లో.
బాగుందండి కలర్ కానీ వర్క్ మెయిన్ గా డీసెంట్ లుక్ తో నీట్ వర్క్.
అది 5595లో. ఈ శారీ చూడండి స్పెషల్, చిన్న జరీ బార్డర్ వచ్చి మనకి పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వర్క్ వచ్చింది అనమాట. 4795లో. ఇది కదా క్రిస్మస్ శారీ అంటే, ఎందుకంటే మంచి బిషప్ అమ్మలు అంటారు అనుకుంటా వాళ్ళు కానీ పాస్టర్స్ కానీ చాలా చాలా బాగుంటాయి ఇవి. బోర్డర్ కూడా నీట్గా చిన్న బోర్డర్ వచ్చింది, చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది, అఫిషియల్ లుక్ ఉంటుంది. ఇలా 3195లో. ఇది చూసామంటే మళ్ళీ 5595.
ముందు చూసాం కదా దాంట్లో ఇది.
అది అసలు ఇలాంటి నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. కొన్ని కొన్ని ఇలా ఆగడం కంటే కూడా స్టోర్కి వచ్చారనుకోండి. సార్ సఖీలో స్పెషల్ ఏంటంటే క్రిస్మస్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ రేపు 4th సఖీ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ లైవ్ జరుగుతున్నాయండి. లైవ్లో కూడా అంటే coloursoflife కూడా ఇవాళ వీడియో సందర్భంగా చెప్తున్నాము. coloursoflife లో ఇంతవరకు వీడియో లైవ్ అనేది లేదు. ఫస్ట్ ఓకే సఖీ నుంచి ఫస్ట్ లైవ్ 4th, 5th, 6th ఈ మూడు డేట్లో ఒక రోజు కన్ఫర్మ్ అయింది.
మీ దగ్గర నుంచి సఖీ నుంచి. ఓకే.
అంటే మెయిన్ కెమెరామ్యాన్ గారి డేట్ని కన్ఫర్మ్ చేసుకున్నాక 4th నుంచి అయితే సఖీలో లైవ్ స్టార్ట్ అవుతుందండి యానివర్సరీ సందర్భంగా.
ఓకే,
లైవ్లో live special prices, special collection ఉంటుంది.
కలెక్షన్ ఉంటుంది.
బట్ ఇవి చూసామంటే హైలైట్ అనమాట.
ఇవన్నీ లైవ్ వరకు ఆగక్కర్లేదు, ఇప్పుడు బుక్ చేసుకోవచ్చు.
అది
అప్పటికి ఇంకా వేరే కలెక్షన్ ఉంటది అంతే కదా.
అప్పుడు ఈ టైం ఉండవు కదా, అసలు ఈ పీసులు ఉండవు.
ఉండవు ఉండవు.
4195లో చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. 4195 ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూసామంటే
చాలా బాగున్నాయి, కలర్ఫుల్.
నెక్స్ట్ చూడండి, కోరాలో బోర్డర్ మనకి పార్సీ వర్క్ బేస్ వచ్చి 3795లో.
ఆహా. 3795.
ఈ టైప్లో మనం సిమిలర్గా ఏ సోనాలో కూడా చేసాం వీడియో. వీడియో రిలీజ్ అయిన 1 to 2 అవర్స్లో మ్యాక్సిమం సేల్ అవుతుంది. ఇవి ప్రొడక్షన్ తక్కువ, డిమాండ్ ఎక్కువ.
అంటే మనకి కస్టమర్స్ ఏంటంటే ఏఎస్ రావు నగర్ ఇప్పుడు షూట్ చేసాం కదా, మళ్ళీ కేపీహెచ్పీలో ఉన్నాయా అని చెప్పేసి అడుగుతారు. సేమ్ డిజైన్స్ లేకపోయినా కొంచెం సిమిలర్ కలెక్షన్ అయితే ఉంటదండి.
కొంచెం స్టోర్ క్రౌడ్గా ఉండడం వల్ల వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే ఇది చూడండి, 4445లో మంచి టిష్యూ పట్టు
అవును. టిష్యూ పట్టు.
4495 అమ్మ.
చూడండి ఇట్లా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మళ్ళీ.
4995, 4995,
ఓకే, రాంగ్ చెప్పారా ఇందాక?
4995.
4995.
అది ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట. ఇవి తక్కువ మళ్ళీ 3700, 3800.
అదే ఇందాక చూసాం కదా, వాటిల్లో కలర్స్.
అది నెక్స్ట్ ఇవి చూసామంటే కాటన్ కోటాలు. ఇలా చాలా అంటే చాలా ఉన్నాయండి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఐటమ్ నచ్చితే ఏం చేయాలి,
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆన్లైన్లో తీసుకోవాలి, లేదంటే సఖీకి వచ్చేయాలి అంతే. కానీ నిజంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి.
వీడియోని కూడా లైక్ చేస్తే
ఎందుకంటే షేర్ చేస్తే మనలాగా ఇట్లా సెర్చ్ చేస్తున్న వాళ్ళకి, designersarees కావాలి అనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
అది.
అండ్ ఇంకేంటంటే
ఇన్ని చీరలు ఉన్నప్పుడు ఇంక మాటలు ఉండవండి, డైరెక్ట్గా షాప్కి వచ్చేది.
చీరలు నేను అదే వర్క్ designersarees Christmas new year అని చెప్పి ఇంకా పెట్టారా?
అస్సలు ఐటమ్ మిస్ చేసామండి, అస్సలు ఐటమ్ మిస్ చేసాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఇవి కదా శారీస్ అంటే మంచి షిఫాన్కి రేషం వర్క్ స్టైల్లో వచ్చి ఫీల్ చూడండి.
సాఫ్ట్గా సాలిడ్ 5495.
5495లో ఎంత బాగున్నాయి అంటే
అంటే ఎక్కువ వర్క్ శారీస్ కొంచెం designersarees అనేసరికి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, చిన్న వాళ్ళకి మాత్రమే సెట్ అవుతాయి అనుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఎట్లా చూపించారంటే మనకి ముందు చూసినవన్నీ కూడా అలా ఉన్నాయి, అలాంటి కాన్సెప్ట్. అండ్ ఇప్పుడు చూసేవన్నీ కూడా కొంచెం పెద్దవాళ్ళకి అట్లాగా హెవీగా స్టోన్ వర్క్ అట్లాంటివి లేకుండా <laughs> లైవ్కి తీసుకుందాం అలాంటివి.
మా వాడు ఇలా తెస్తూనే ఉంటాడు అనమాట, ఈవినింగ్ వరకు చేస్తూనే ఉంటాము. ఇవన్నీ కూడా 4995 దగ్గర నుంచి 4995లో బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూడండి 5495లో. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో వస్తూ ఉంటాయి.
అదనమాట.
అది వీడియోలో కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సెకండ్ ఫాలో అవ్వండి. Thank you.
So చూసారు కదా, వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.